అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మిత్రమా, ఈ లోకంలో మీరొక్కరే మంచివారైతే సరిపోదు, మీ చుట్టూ ఉండే వాళ్ళు కూడా మంచివాళ్ళై ఉండాలి. ఈ విషయం మనసులో పెట్టుకోండి. అతి మంచితనం కూడా మనిషికంత మంచిది కాదు. ఈ లోకంలో ముందుగా నశించేది ఎప్పుడు కూడా అతి మంచితనంతో ఉండే వ్యక్తి అని తెలుసుకోండి. అడవిలో నిటారుగా ఉండే చెట్టునే కదా ముందుగా నరుగుతారు. ఈ విషయం మర్చిపోతారా? మర్చిపోవద్దు. కొన్ని సందర్భాలలో మీకు కోపం రాకపోయినా వచ్చినట్లు నటించడం నేర్చుకోండి. ఇక ఇదే ఈ పనులను త్వరగా చక్కబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. జీవితంలో ఒక్కసారి మోసపోతే అది మీ తప్పు కాదు, కానీ పదే పదే మోసపోతూ ఉన్నారంటే మాత్రం అది ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది. అతి వినయం ధూర్త లక్షణం అంటారు కదా, అలాగే అతి మంచితనం కూడా అలాంటిదే. మిమ్మల్ని ఒకరు మోసం చేశారు అంటే మళ్ళీ ఆ వ్యక్తి పట్ల కానీ, ఆ విషయం పట్ల కానీ, అలాగే అలాంటి గుణం ఉన్న వ్యక్తుల పట్ల కానీ తెలివిగా నడుచుకోగలగాలి. వారు మోసం చేస్తున్నారు కదా అని మళ్ళీ తిరిగి తిరిగి మీరు వారిని మోసం చెయ్యాలనో ప్రయత్నించవద్దు. కేవలం వారి మోసాన్ని వారికే తిప్పుకొట్టే ప్రయత్నం చేయండి చాలు. వారి మోసానికి మీరు బలి కాకుండా తెలివిగా మసులుకో మిత్రమా. ఈ ప్రపంచంలో మీ కుటుంబ సభ్యులను మినహాయించి ఇతరుల ఎవ్వరిపైన కూడా అతి ప్రేమను కానీ అతి నమ్మకాన్ని కానీ పెట్టుకోవద్దు. అలాగే అతి వినయాన్ని కూడా అతి మంచితనాన్ని కూడా చూపించవద్దు. ఎందుకంటే చులకనైపోతారు. కావాలి అంటే ఒక ముక్కు మొహం తెలియని పేదవారిపై ప్రేమగా దయచూపండి, మిమ్మల్ని భగవంతుడిగా భావిస్తారు. వారికి ఏదైనా చెయ్యాలనిపిస్తే మనస్ఫూర్తిగా వారికి ఆశ్రయం ఇవ్వండి. అది ఏదో ఒక విధంగా వారిని ఆనందపరచండి. మీ మనసు ఎంతో అంటే ఎంతో ఆనందమయమవుతుంది. మన జీవితంలో ఎంతోమందికి మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నుండి ఎంతో కొంత అప్పుగా ఇస్తూ ఉంటాం, లేదా మరికొందరికి అప్పనంగా ఇస్తూ ఉంటాం. అప్పుగా ఇచ్చింది త్వరగా తిరిగి రాదు. కొన్ని సందర్భాలలో వాటిపై ఆశలు కూడా పెట్టుకోనక్కర్లేదు. పైగా వారితో శత్రుత్వం కూడా స్వయంగా మన సంపాదనను, మన కష్టార్జితాన్ని మనమే ఇచ్చి ఒత్తిడిని పెంచుకోవడమే అవుతుంది. ప్రశాంతత లేకుండా శత్రుత్వాన్ని మనమే స్వయంగా కొనుక్కుంటున్నట్లే అవుతుంది, కాదంటారా? ఇక అప్పనంగా దయతో ఇస్తే కూడా ఆ కృతజ్ఞత కూడా గుర్తుపెట్టుకోకుండా వారికి డబ్బులు ఎక్కువ ఇచ్చారు అని 10 మందికి చెప్పడం, ఇలా ఇస్తున్నారు అంటే ఇంకెంత డబ్బుందో అని ఏడవడం, ఇక ఇలా చేయడం వల్ల మనకు ఏదైనా సమస్య వచ్చి ఎవరినైనా సరే ఆర్థికంగా సహాయం అడిగితే మనల్ని ఎవ్వరు కూడా నమ్మకపోవడం.
పైగా చమత్కారాలు. మీ దగ్గర లేవంటే ఈ దేశం గొడ్డుపోయినట్లే అంటూ సెటైర్లు. మనకు మాత్రం అందరికీ సహాయం చేసే ఒక గుణం ఉంటుంది. కానీ మనకు సహాయం అంటే మాత్రం ఎవ్వరికీ చేతులు రావు మిత్రమా. అవునా కాదా? కొందరు తమ అవసరాల్ని తీర్చుకోవడానికి, సమస్యల నుండి బయటపడటానికి చాలానే వేరొకరు తప్పకుండా బలి చేస్తారు. ఇక వారి అవసరాలు తీరిపోగానే తమ ముఖాన్ని చాటేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మరి జీవితంలో మీరు ఎంత గొప్పగా ఒకరిపై నమ్మకాన్ని పెంచుకుంటారో అంతే గొప్పగా నమ్మక ద్రోహం కూడా జరిగే అవకాశం చాలానే ఉంది. మీరు జీవితంలో ఎదుగుతున్నారు అంటే ముందుగా ఓర్వలేని కళ్ళు మీ యొక్క బంధువుల రూపంలో, మీ స్నేహితుల రూపంలోనే ఉంటారు మిత్రమా. నిన్న, ఈరోజు, అలాగే రేపు. ఇక మన జీవితం అంతా కూడా పూర్తిగా దీని చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. మనం అందరం కూడా గడిచిపోయిన నిన్నటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. భూతకాలం, అందులో ఏదైనా తప్పు జరిగితే ఆ విషయం గురించి ఆలోచించి ఆలోచించి మనం ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాం. ఇక ఇది అస్సలు సరైన పద్ధతి కాదు. చూడండి, గడిచిన కాలం నుంచి నేర్చుకోవడం ఎంతగానో ముఖ్యమైనది. కానీ ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకునేది కూడా మన బాధ్యతే. కేవలం ఈ వర్తమానంలో ఉంటాం, అది సాధ్యమవుతుంది, అది తెలుసుకోవాలి. ఇక రెండో విషయం, మనం ఆలోచించేది రాబోయే రేపటి గురించి, భవిష్యత్తు కాలం. ఆ విషయంలో మనం ఆలోచిస్తాం, రేపు చేద్దాం, ఈరోజు పని ఈరోజు అవ్వకుండా రేపు చేద్దాంలే అనేది. ఇవాళ ఇది మనం మొదలు పెట్టలేకపోయాం, ఏం పర్వాలేదు, రేపు మొదలు పెడదాం. ఇవాళటి మన రోజు సరిగ్గా రేపు చేద్దాం. ఇక ఇది చాలా తప్పు. మీరు మీ సమయాన్ని వృధా చేస్తున్నారు. చూడండి, రేపు అనేది ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా మీ చేతుల్లో ఉండేది కాదు. కాబట్టి ఏ పని చేయాలనుకున్నా దాన్ని ఈరోజే మొదలు పెట్టండి. వీలైతే దాన్ని ఈరోజే పూర్తి చేయండి. ఎందుకంటే రాబోయే రేపు అనేది ఎప్పుడు కూడా మీకంటే ఒక అడుగు ముందే ఉంటుంది, ఒకరోజు ముందే ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ రేపు అనేది మీకోసం ఎదురు చూడదు. కాబట్టి మీరు కూడా దానికోసం ఎదురు చూడకండి. ఏం చెయ్యాలి అనుకున్నా ఈరోజే మొదలు పెట్టండి. ఏ మనిషి అయితే తన వర్తమాన కాలంలోనే గుర్తింపు సాధిస్తాడో భవిష్యత్తు కాలంలో అదే మనిషి అత్యంత శక్తివంతమైన మనిషిగా మారుతాడు.
అర్థమైందా? మీరు దేన్నైనా సాధించాలని దృఢంగా నిర్ణయించుకుంటే ముందుగా ఎవరి మాటలు వినకండి. లక్ష్యాన్ని చేరినంత వరకు మీ యొక్క చెవులను మూసుకోండి. ఇక లక్ష్యాన్ని చేరుకున్నాక మీ నోటుని ఎప్పుడు కూడా పొగిడే వాళ్ళను మీ నుంచి దూరంగా ఉంచుకోండి. ఎందుకంటే జనాలు వారి వారి స్వలాభాల కోసం అవసరం లేకపోయినా ఎప్పుడూ పొగుడుతూనే ఉంటారు. ఒక తుమ్మ చెట్టును పాలు పోసి పెంచినంత మాత్రాన అది ముళ్ళను కాకుండా బహిర్గతం చేయకుండా ఉంటుందా? ముళ్ళనే బయట పెడుతుంది. ఇది నిజం, ఇది దాని సహజ గుణం. అలాగే మూర్ఖులకు చెడ్డవారికి నువ్వు ఎంత మంచి చేయాలనుకున్నా సరే, వారికి ఎంత మంచి చేయాలన్న ప్రయత్నించినా సరే, వారి యొక్క సహజ గుణం నిజ స్వరూపాలు కోల్పోవటానికి వాళ్ళు ఎప్పటికీ సిద్ధంగా ఉండరు. ఇక మీరు వారిని మార్చాలి అనుకోవటం ఎప్పుడూ తప్పే అవుతుంది. అవకాశాల కోసం మాత్రమే వేచి ఉంటారు వారు, కానీ మార్పు చెందాలని మాత్రం ఎప్పటికీ అనుకోరు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి మిత్రమా. ఇక జీవితంలో గొప్పగా సాధించాలన్నా, మీ లక్ష్యాన్ని అందుకోవాలన్నా ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. మీ ఆలోచనలు అనుకూలంగా ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుకెళ్ళండి. తప్పకుండా మీ లక్ష్యాన్ని సాధించడమే కాకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలరు. జీవితంలో ఎప్పుడు కూడా మీ ఆత్మబలాన్ని, ఆత్మధైర్యాన్ని వదలవద్దు. విన్నారు కదా, ఈ Motivetional వీడియో మీకెంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.